స్వామివారు జన్మించినారని ఒక చరిత్ర ఉంది కాబట్టి భక్తులైతే స్వామివారి జన్మస్థలాన్ని చూడడానికి అయితే పెద్ద ఎత్తున ఇక్కడికైతే చేరుకుంటూ ఉన్నారు. సీతమ్మ తల్లి ఆనాడు త్రేతాయుగంలోన రావణాసురుడిని చంపిన తరువాత అందరికీ నమస్కారం. Welcome to మన తెలుగు విహరి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీ అందరికీ సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారు త్రేతాయుగంలోన జన్మించినటువంటి ప్రదేశాన్ని అయితే చూపించబోతున్నాను. అదే తిరుమల కొండలో ఉన్నటువంటి జపాలి శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క క్షేత్రము. ఫ్రెండ్స్, ఈ జపాలి అనే ప్రాంతంలోనే ఆంజనేయ స్వామి వారు త్రేతాయుగంలోన జన్మించినట్లుగా చెబుతూ ఉంటారు. అయితే ఆంజనేయ స్వామి వారి జన్మస్థలం గురించి మాట్లాడుకున్నట్లయితే రెండు వాదనలు అయితే వింటూ ఉంటాం. ఒకటి వచ్చేసి హంపి అనే ప్రాంతంలో ఆంజనేయ స్వామి వారు జన్మించినారని, మరొకటి వచ్చేసి తిరుమల కొండలో ఉన్నటువంటి ఈ జపాలి క్షేత్రంలోనే ఆంజనేయ స్వామి వారు అయితే జన్మించినారని అయితే మనమైతే రెండు వాదనలు అయితే వింటూ ఉంటాము. అయితే ఈ మధ్య కాలంలో టీటీడీ వారు, తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఎంతో పరిశోధన చేసి అనేక నిరూపణలతో ఆంజనేయ స్వామి వారు తిరుమల కొండలో ఉన్నటువంటి ఈ జపాలి క్షేత్రంలోనే జన్మించినారని అధికారిక ప్రకటన అయితే చేసినారు. ఏదేమైనప్పటికీ వేల సంవత్సరాల నుండి వస్తున్నటువంటి చరిత్రలను అయితే మనం గౌరవిద్దాము. ఇక ఈ వీడియోలో మనం జపాలి క్షేత్రం యొక్క పూర్తి ప్రత్యేకత గురించి అయితే తెలుసుకుందాము. చుట్టూ దట్టమైన చెట్ల మధ్య, అంటే శేషాచలం అడవుల్లో అతి ప్రశాంతమైన వాతావరణంలో స్వయంభు రూపంగా స్వామివారైతే భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. అంతేకాకుండా సీతారాములు ఇద్దరు త్రేతాయుగంలోన స్నానమాచరించినటువంటి రెండు నీటి గుండాలు అయితే ఇప్పటికీ ఈ ఆలయంలో కనిపిస్తూ ఉంటాయి. వీటన్నిటి గురించి మనం ఒక్కొక్కటిగా మాట్లాడుకుందాము. ఇక వీడియోలోకి కంటిన్యూ అయిపోదాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోలోన ఆంజనేయ స్వామి వారి యొక్క జన్మ రహస్యం, అలాగే ఈ జపాలి క్షేత్రం యొక్క మహత్యం గురించి అయితే పూర్తిగా మాట్లాడుకుందాం. ఇక వీడియోలోకి అయితే కంటిన్యూ అయిపోదాం. ఫ్రెండ్స్, ప్రస్తుతం అయితే మనం తిరుమలకు దాదాపు 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి జాబాలి క్షేత్రం దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ చూసుకోవచ్చు, చుట్టూరా దట్టమైన చెట్ల మధ్య అయితే ఆలయం అయితే మనకైతే కనిపిస్తూ ఉంటుందట. ప్రస్తుతం అయితే మేము జాబాలి క్షేత్రంకు కింది ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ నుండి దాదాపు ఒక అర కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళినట్లయితే జాబాలి క్షేత్రం అయితే చేరుకుంటామట. ఇక మనం అయితే ముందుకు వెళ్దాం రండి.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మనం శ్రీ జపాలి హనుమాన్ మందిరం అని ఒక పెద్దగా బోర్డు అయితే ఉంది. ఇక్కడ నుండి ఒక అర కిలోమీటర్ లోపలికి వెళ్ళినట్లయితే ఆలయం దగ్గరికి అయితే చేరుకుంటాము. ఇక్కడైతే చూడొచ్చు మీరు ఏ విధంగా ఉందనేది. ఫ్రెండ్స్, అటువంటి ఆకాశ గంగ దగ్గర అంజనీదేవి 12 ఏళ్ల పాటు ఘోర తపస్సును చేసి వాయుదేవుడు ఇచ్చిన వరంతో ఈ ప్రాంతంలోనే ఆంజనేయ స్వామి వారికి జన్మనిస్తుందట. ఇలా పురాణాలను ఆధారం చేసుకొని అనేక నిరూపణలతో టీటీడీ వారు ఆంజనేయ స్వామి వారు తిరుమల కొండలో ఉన్నటువంటి ఈ జాపాలి క్షేత్రంలోనే జన్మించినారని బలంగా చెబుతూ ఉన్నారు. ఇక ఇక్కడైతే చూడొచ్చు ఫ్రెండ్స్, మనం ఆలయానికి వెళ్లే నడక మార్గం ఏ విధంగా ఉందనేది. ఫ్రెండ్స్, స్వామివారి ఆలయం దగ్గరికి వెళ్లే దారి మధ్యలో ఇక్కడ చూసుకున్నట్లయితే చుట్టుపక్కల మొత్తం దట్టమైన అడవి అని మాట్లాడుకున్నాం కదా. ఇక్కడ చూస్తున్నట్లుగా ఇటువంటి అతిపెద్ద చెట్లు మనం సినిమాలలో మాత్రమే చూస్తూ ఉంటాము. ఇక్కడ కొన్ని వేల సంవత్సరాల నుండి ఈ చెట్లు అయితే ఉంటున్నాయట. ఇక్కడ చూడొచ్చు మీరు ఏ విధంగా ఉంది అనేది. చూస్తున్నంతసేపు చూడబుద్ధి అవుతుంది, అంత అద్భుతంగా అయితే ఉంది ఇక్కడ ఉన్నటువంటి గ్రీనరీ అనేది. ఇక ముందుకు వెళ్దాము రండి. నేను మాత్రం సినిమాలలో చూసుడు తప్పితే నేరుగా ఎన్నడూ ఇంత పెద్ద అతిపెద్ద చెట్లు అయితే చూడలేదు. ఏంటంటే చూస్తున్నంతసేపు మనం ఏదో లోకంలోకి వెళ్ళినట్లు ఒక అనుభూతి అయితే కలుగుతూ ఉంది. ఇక్కడైతే చూడొచ్చు మీరు, కొన్ని వేల సంవత్సరాల చరిత్ర అయితే కలిగి ఉంటాయి ఈ చెట్లు మాత్రము. దాదాపు ఒక అర కిలోమీటర్ దూరాన్ని అడవిలో నడుచుకుంటూ వచ్చి హనుమంతుడు వెలిసినటువంటి ప్రాంతానికి అయితే చేరుకున్నాము. ఇక్కడైతే చూడొచ్చు మీరు ఆలయం యొక్క వాతావరణం ఏ విధంగా ఉందనేది. చుట్టూరా దండకారణ్యంతో అతి ప్రశాంతమైన వాతావరణంలో ఆంజనేయ స్వామి ఆలయం భక్తులకు దర్శనం ఇస్తూ ఉంటుంది. ఇక్కడైతే చూడొచ్చు మీరు. ఇప్పటి వరకు మనం పురాణాల ప్రకారం ఆంజనేయ స్వామి వారు ఎప్పుడు ఏ విధంగా జన్మించినారు అన్న విషయాల గురించి అయితే మాట్లాడుకున్నాము. అయితే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆలయం ఏర్పడడానికి కూడా ఒక ప్రత్యేకమైన చరిత్ర అయితే ఉంది. ఆ చరిత్ర గురించి తెలుసుకున్నట్లయితే పూర్వం జాబాలి అనే మహర్షి తిరుమల కొండల్లో ఈ ప్రాంతంలోనే ఆంజనేయ స్వామి దర్శనం కొరకు ఘోర తపస్సును చేయగా ఆ తపస్సును మెచ్చిన ఆంజనేయ స్వామి వారు ఈ ప్రాంతంలోనే స్వయంభు రూపంగా రాతి బండకైతే వెలిసి దర్శనం ఇచ్చినారట. అలా ఒక మునీశ్వరుడి యొక్క జపం చేత స్వామివారు ఇక్కడ వెలిసినారు కాబట్టి జపాలి ఆంజనేయ స్వామిగా భక్తులు పిలుచుకుంటూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయానికి ఎదురుగానే మనం ఆలయం చేరుకోగానే కనిపిస్తూ ఉంటుంది చెట్టు మొదట్లోనే స్వయంభుగా ఏర్పడినటువంటి వినాయకుని యొక్క ఆకారము. ఇక్కడ కనిపిస్తున్నటువంటి స్వామివారి ఆకారం ఎవరు కూడా కట్టినది కాదు, ఎవరు కూడా పేర్చినది అయితే కాదట. చెట్టు నుండి స్వయంభుగా ఉద్భవించినటువంటి ఆకారము. ఆలయానికి చేరుకున్న భక్తులంతా మొదటగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి స్వయంభు వినాయక స్వామి వారిని దర్శించుకున్న తర్వాతనే ఆంజనేయ స్వామి వారి దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నారు.
గర్భాలయంలోన కెమెరా అనేది అలో లేనందున మేమైతే వీడియో తీసుకోలేకపోయాము. ఇక్కడ చూస్తున్న విధంగా గర్భాలయంలోన స్వామివారు అయితే భక్తులకు దర్శనం ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాల్సింది ఏంటంటే ఆలయంలో స్వామివారు స్వయంభూ రూపంగా దర్శనం ఇవ్వడం అనేది ఒక ప్రత్యేక అంశం అయితే, ఆలయం చుట్టూరా మూడు తీర్థాలు అనేటివి ఉండటం అనేది మరొక ప్రత్యేక అంశం ఈ క్షేత్రంలోన. ఆలయం ముందు భాగంలో రామగుండము, అలాగే ఆలయం వెనుక భాగంలో సీతాగుండము, అలాగే ఆలయం పక్కకే ధ్రువ తీర్థం అని అయితే మూడు నీటి తీర్థాలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక ఈ మూడు నీటి తీర్థాల గురించి అయితే మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం ఇప్పుడు.
జై శ్రీరామ్. ఇవాళ ఒక మిత్రులు ఇప్పుడే వచ్చారు, యూట్యూబరు. ఇక్కడ మంచి విషయాల గురించి తెలుసుకోవాలని చెప్పేసి ఆసక్తికరంగా వచ్చి నన్ను అడిగారు. నేను ఇక్కడ 35 సంవత్సరాలుగా సేవకుడిని. నా పేరు నీలకంఠం. ఇక్కడ ఈ తిరుమల శేషాచల పర్వతాల్లో 108 తీర్థాలు ఉన్నాయి. 108 తీర్థాల్లో ఈ జపాలి తీర్థం అనేది ఒక ఏరియా. ఇక్కడ 3 తీర్థాలు ఉన్నాయి. ఈ మూడిట్లో ఏంటంటే టెంపుల్ మొదట టెంపుల్ ఆపోజిట్లో ఉన్న కుండని, అదే పుష్కరణి రాముల వారు స్నానం ఆచరించారు కాబట్టి రామకుండ అంటారు, మనం పుష్కరిణి అంటాము. అదేవిధంగా టెంపుల్ బ్యాక్ సైడ్ సీతమ్మ వారి తీర్థం అని అంటారు. అలా సీతమ్మ వారు అక్కడ ఆచరించారు. అదేవిధంగా అక్కడ కనిపించే వాటర్ ఎప్పుడు నిత్యం బయట వస్తూనే ఉంటుంది. ఇది నిరంతర ధార, 366 రోజులు వచ్చే దార ఇది. ఇది ఎక్కడో పర్వతం పైన ఒక దార అంటే పర్వతం కింద భాగంలో వస్తుంది. అలా కాకుండా ఈ ధ్రువ మహర్షి తపస్సుతో ఆ పర్వతం పైన నుంచి వచ్చే వాటర్ని పైపు ద్వారా ఇక్కడ అమర్చి దాన్ని ఎప్పుడు భక్తులకి ఇక్కడ స్వామివారి కైంకర్యానికి హనుమాన్ జపాలి ఆంజనేయ స్వామి దీనికి ఈ ఎప్పుడు ఈ తీర్థ ప్రసాదాలకి ఈ వాటర్నే వాడతాము. ఈ వాటర్ మహత్యం ఏంటంటే మినరల్ వాటర్ కన్నా ప్యూర్గా ఉంటుంది. మినరల్ వాటర్లో కొంచెం గ్యాస్ నింపుతారు, అలా కాకుండా ఇది స్వచ్ఛమైన వాటరు ఎప్పుడు వస్తూ ఉంటుంది. జలుబు కానీ దగ్గు కానీ ఎటువంటి అనారోగ్యానికి కానీ ఈ వాటరు ఇది పడదు. కాబట్టి ఇక్కడున్న తీర్థాల్లో ఇది ఒక ముఖ్యమైన తీర్థం. జై శ్రీరామ్.
ఫ్రెండ్స్, ఇక్కడ ఆలయానికి ఎదురుగా కనిపిస్తున్నటువంటి ఈ నీటి గుండాన్ని రామగుండం అని పిలుస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారు శ్రీరాముల వారు రావణాసురుడిని చంపిన తర్వాత ఇక్కడికి చేరుకొని ఇక్కడే స్నానం ఆచరించినట్టు ఒక చరిత్ర అయితే ఉంది.
ఆలయం ఎదురుగా ఉన్నటువంటి శ్రీరామ నీటి కోనేరు, శ్రీరాముని యొక్క గుండం అయితే చూసినామంటే త్రేతాయుగంలోన సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారు ఆలయం ఎదురుగా అయితే స్నానం ఆచరించినారట. ఇక సీతమ్మ తల్లి వారు ఆలయం వెనుక భాగంలో ఉన్నటువంటి శేషాచలం అడవి ప్రాంతంలోన అక్కడైతే అమ్మవారు అయితే స్నానం ఆచరించినారట. ఇక మనం అక్కడికి వెళ్ళి ఆలయం వెనుక ఉన్నటువంటి నీటి కోనేరు దగ్గరికి వెళ్ళి అసలు ఏ విధంగా ఉందనేది చూద్దాం రండి. అట్లే తీయండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు పూర్తిగా అడవి ప్రాంతము ఏ విధంగా ఉందనేది.